Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు మా ఊర్లో ఉండే జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రంకి మేమైతే వెళ్ళాము. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ టెంపుల్ మా విలేజ్లో కొండపైన ఉంటుంది. ఇదంతా మొత్తంగా రాయండి. ఇక్కడ పెద్ద శివలింగం, అలాగే నందీశ్వర్లు, పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రం చాలా పెద్ద ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అలాగే శనీశ్వరుని దేవాలయము, జ్యోతిర్లింగ టెంపులు, మెయిన్ శివాలయము అన్నీ ఉన్నాయి ఒకే దగ్గర. అలాగే కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఈ లెఫ్ట్ వైపు ఉండేది కళ్యాణ మండపం. ఇక్కడ చాలా మ్యారేజెస్ కూడా జరుగుతాయి. ఈ పక్కన శివలింగం ఉంటుందండి, సపరేట్గా సింగిల్గా ఉంటుంది శివలింగం. అక్కడ కూడా అందరూ పూజలు చేస్తుంటారు. ఈ విలేజ్ అయితే చాలా చిన్నది కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోకి అయితే వెళ్ళాము. కానీ మేము లేటుగా వెళ్ళటం వల్ల డోర్ లాక్ చేసి ఉన్నాయి. బయట నుంచి అయితే నమస్కారం చేసుకుని వచ్చేసాము. మా విలేజ్కి ఈ టెంపుల్ చూడడానికి చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా వస్తుంటారు. నెక్స్ట్ నేను మా పిల్లలైతే కైలాసగిరికి వచ్చేసాం. శివపార్వతులు పెద్ద విగ్రహాలు, చాలా బాగుంటుంది. చూడండి, ఏనుగులు ఉన్నాయి శివలింగంపై వాటర్ వేస్తూ. మా పాప అయితే స్నేక్ బొమ్మతో ఆడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ మెయిన్ శివాలయంలోకి వెళ్తున్నాము. ఈ శివాలయంలో అయితే పంతులు గారు కూడా ఉన్నారు, పూజ చేశారు. ధ్వజస్తంభము.
మా బాబు అయితే గంట కొట్టించమన్నారు. గంట కొట్టించాక పంతులు గారు అయితే మాకు అర్చన చేశారు. నందీశ్వరుని దగ్గర కూడా నమస్కారం చేసుకున్నాము. ఇక్కడ కామధేను విగ్రహం ఉంది, చాలా పెద్ద విగ్రహము. ఇంకా ఫైనల్గా టెంపుల్ వెనక ప్లేస్ అన్నమాట. చూడండి, ఇక్కడ క్యూ లైన్లు ఉన్నాయి కదా. మహాశివరాత్రి ఇలాంటి పర్వదినాల్లో చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా వస్తుంటారు. అందుకోసం అక్కడ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా మా విలేజు పొలాలు, పచ్చని పంట పొలాలు. ఈ టెంపుల్ కొండ మీద ఉండడం వల్ల విలేజ్ మొత్తము ఈ టెంపుల్ దగ్గర నుంచి క్లియర్గా కనిపిస్తుంది. మెయిన్ శివాలయం వెనుక భాగము, ఈ లెఫ్ట్ సైడు జ్యోతిర్లింగాలు టెంపుల్ వెనుక భాగము. శివరాత్రి రోజైతే లైన్లన్నీ నిండిపోతారు జనాలు. ఇవంతా మా విలేజ్లో ఉండే ఇల్లు. మొత్తంగా విలేజ్ మొత్తం కనిపిస్తుంది. మొత్తం పెద్ద పెద్ద రాళ్ళు కొండలతో ఉంటుంది మా విలేజ్.
ఇప్పుడు గుడికి మెట్ల మార్గం ద్వారా ఎలా వెళ్ళాలో చూపిస్తున్నాను. వీడియో స్టార్టింగ్లో చూపించేది వెహికల్తో అక్కడ వరకు కొండ మీదకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే నడిచి వెళ్ళాలి స్టెప్స్ ఎక్కుతుంటూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నేను మా పిల్లలైతే స్టెప్స్ అన్నీ ఎక్కేసాము. ఇంకా ఇక్కడ చూడండి, ఈ కొలంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహం ఉంది. చాలా బాగుంటుంది. మా ఊర్లో ఉండే జ్యోతిర్లింగ టెంపుల్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.